హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగానే ఉంటారులేండి. నా వీడియోస్ చూసినాక బాగుండక ఎక్కడ పోతారు? బాగుండకున్నా బాగుండి తీరుతారు, ఎందుకంటే నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి. భవ్య వీడియోస్ చూడడం అంటే ఆషామాష అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే ఇంకా విలేజ్లో ఉన్నాం కదా, తినడానికి స్నాక్స్ అయితే ఏడ చూసినా ఏం కనపడట్లేవు. ఇంకా ఏం చేసేది లేక అత్తమ్మ ఇంకా మురుకులు చేద్దాం రా అంటే ఇంకా కలిసి మురుకులన్నా చేద్దాం అనేసి ఇంకా అత్తమ్మ అయితే పిండి పట్టించుకొచ్చింది. పట్టించుకొస్తే ఇంకా తెలిసేది కదా ఏమేమి చేస్తామో. పిండిలో కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర, దాన్ని ఏమంటారు కదా, వాము, నువ్వులు అన్నీ వేసి కలుపుకోవాలి. వేడి నీళ్ళు అయితే పోసుకొని కలుపుకోవాలి. కొందరైతే చల్లనీళ్ళు పోస్తారనమాట. చల్లనీళ్ళు అయితే పోయొద్దండి. చల్లనీళ్ళు పోస్తే మురుకులు అనేది క్రిస్పీగా అయితే రావు, తొందరగా మెత్తబడిపోతాయి. ఇంకా చూడండి, నేను ఇక్కడైతే అత్తమ్మకైతే వేడి నీళ్ళు పోసాను. అత్తమ్మ అయితే స్పూన్ తీసుకొని కలుపుతుంది. వేడి నీళ్ళు కదా కాలుతున్నవి. ఇంకా ఇలా కలుపుకొని అయితే కాసేపు పక్కకు పెట్టేసుకున్నాం. ఈ లోపు అయితే మామయ్య అయితే గ్యాస్ అయితే పెద్ద గ్యాస్ అయితే వెలిగిస్తున్నారు. అది కొంచెము లూజ్ ఉందో ఏముందో కటింగ్ ప్లేయర్ తీసుకొని అయితే తిప్పుతున్నాడు. చూడండి, వెలిగించేశాడు. అది వెలిగించాలంటే మాకు భయం, అందుకనే ఎవరం దాని జోలికి పోలేదు. దానికి ఒక్కోసారి మెంటల్ వేస్తుంది అనమాట నాలాగా. అప్పుడే మంచిగా ఉంటుంది, అప్పుడే రిపేర్ ఇస్తుంది. ఇంకా ఆయిల్ అయితే పోసుకుంటున్నాము. మేమైతే మురుకులకైనా వంటలకైనా దేనికైనా గోల్డ్ డ్రాప్ ఆయిలే యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, నార్మల్ ఆయిల్ యూజ్ చేస్తే దగ్గు అవి ఇవి వస్తాయి. అందుకనే గోల్డ్ డ్రాప్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాము. ఇలా అయితే ఇంకా అత్తమ్మ అయితే బొట్లు పెట్టేయు అన్నది. ఇంకా నేనైతే ఇక్కడ ఐదు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను చూడండి. ఫస్ట్ గంధం పెట్టుకొని తర్వాత అయితే కుంకుమతోనైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మీరైతే ఏ సమ్మర్లో ఎవరింటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిరా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిరా, వెళ్తే ఏం చేసుకున్నారు వంటలు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణలో మా సైడ్ అయితే మురుకులు అంటాం, ఆంధ్ర వాళ్ళైతే చక్రాలు అంటారు, కొందరు జంతికలు అంటారు. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే, అది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇంకా చేసేది ఏం లేక ఇంకా అత్తమ్మ అయితే చూడండి ఇంకా ఇలా అయితే పిండి కలుపుతుందనమాట. పిండి ఎంత కలిపితే మురుకులు అయితే అంత బాగా వస్తాయి. మేమైతే మురుకులనే అంటాము. ఇలా పేపర్ మీద అయితే మురు ఫస్ట్ పేపర్ మీద ఇట్లా చుట్టూ తిప్పే అనమాట, ఒత్తడం ఏం లేదు. తిప్పేసి తర్వాత అలా ప్యాన్లోకి వేసుకొని వేయించుకోవాలన్నమాట. డైరెక్ట్ అందులో సన్న మురుకులు అయితే డైరెక్ట్ అందులో వేయొచ్చు. ఇంకా సన్న మురుకులు కొన్ని అవి కొన్ని ఇవి చేద్దామని ఇంకా అత్తయ్య అయితే దాన్ని ఏమంటారు కదా, లోపల బిల్ల అయితే పెట్టేస్తుంది. తీసి చూడండి. ఇంకా నేనైతే పిండి పెట్టేస్తున్నాను ఇలా కలుపుకొని. అలా సరిపడినంత పిండి పెట్టుకోవాలన్నమాట. దాని నిండా పెట్టేసుకున్నాం అనుకోండి ఒక సెవెన్ ఎయిట్ అవుతాయి అన్నమాట మంచిగా. నాకు మ్యారేజ్ అయిన తర్వాతనే ఇలా చేయడం వచ్చు మురుకులు. అంతకుముందు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎప్పుడు చేయలేదు. మ్యారేజ్ అయిన తర్వాత మెల్లమెల్లగా నేర్చుకున్నాను అనమాట. నేర్చుకోవాలి తప్పదు కూడా. ఇంకొక ఇంటికి వెళ్ళామంటే పిల్లల కోసమైనా నేర్చుకోవాలి తప్పదు. ఇంకా చూడండి, నేను అత్తయ్య అయితే ఇంకా పెట్టించేస్తుంది. నేనైతే ఇంకో ఇలా అయితే కలుపుతున్నాను. మా చిన్న బాబు వచ్చి అయితే సతాయిస్తున్నాడు, వాడు ఏం చేయనీయడు. హైదరాబాద్లో ఉన్నా సరే నన్ను సంపక తింటాడు. ఆకలేస్తుందంట, అప్పుడే లెవెనే అవుతుంది. మార్నింగ్ టిఫిన్ చేయనే చేసిండు, అప్పుడే ఆకలేస్తుంది అని మొత్తుకుంటున్నాడు. అసలు ఎక్కడ పోయినా వాడు సతాయింపు అయితే ఆగట్లేదు. కొడితేనేమో కొట్ ఏడుస్ కొట్టకపోయినా ఏడుస్తాడు. ఏదో కొట్టినట్టు ఇంకా కొడితే ఇంకేం చెప్పొద్దు, ఇంకా అట్లా ఏడుస్తాడు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ చూడండి మురుకులు అయితే చేస్తున్నాను. ఇలాగైనా అండి చేయడం, మీరు ఎలా చేస్తారు? బా కరెక్ట్గానే చేస్తున్నానా, ఏమన్నా మిస్టేక్లో చేస్తున్నానా చెప్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హాలిడేస్ వెకేషన్ అయితే ఎలా గడిపారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొందరు ఏం చేస్తారంటే చూసి కూడా అలా వదిలేస్తారనమాట. ఈమెకు చూసి ఎక్కడ వ్యూస్ వచ్చి ఎక్కడ సంపాదిస్తారో, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా సబ్స్క్రైబ్ వల్ల ఇంకొకరు ఏడ బాగుపడతారో అన్న రోజులు మనవి. ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళ గురించి చెప్తున్నాను. మీరు అంటే కోపం అయితే పడొద్దు, నేను కోపం వచ్చే విధంగా అయితే ఏం చెప్తలేను. ఏంటంటే మీరు చూ ఒక వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేదేముందండి. మీరు చూ వీడియో చూడండి, చూడకపోండి. ఒక ఫైవ్ మినిట్స్ వీడియో డైలీ మొత్తంలో మీకు ఫైవ్ మినిట్స్ టైం ఉండదా వీడియోస్ చూసేంత? మీరు చూసినంత ఈజీ కాదు ఏ పని అయినా సరే, చూసినంత ఈజీ కాదు తెలుసా చేయడం. ఇంకో చూడండి, నేనైతే ఇక్కడ ఒత్తేసి అయితే అత్తయ్యకి ఇచ్చాను. అత్తయ్య అయితే ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేస్తుంది. మీరు ఇలానే చేస్తారా లేకపోతే మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కామెంట్ చేయండి, ఒక్కరు కూడా కామెంట్ చేయరు అసలు. ఎవరో ఒక వంద మంది చూస్తే ఒక్కరు కామెంట్ చేస్తారేమో, ఎవరో ఒకరు చూస్తారు కదండి. ప్రతి ఒక్కరు చూసి ఒక కామెంట్ పెట్టడానికి మీదేం పోతుంది చెప్పండి. అదే చెప్తున్నాను కదా, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెడితే వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతారో, వీళ్ళు ఎక్కడ సంపాదిస్తారో అని అదే ఉంటుందన్నమాట. మన తెలంగాణ వాళ్ళు, తెలంగాణ కాదు మన ఇండియా వాళ్ళకే అలా అలా ఉంటుందన్నమాట, వేరే ఎక్కడా ఉండదు. ఇంకా చూడండి అత్తయ్య అయితే వేసింది, మురుకులు అయితే కాలుతున్నాయి. ఆల్రెడీ ఒక బంచ్ అయితే తీసి పక్కకు పెట్టేసుకున్నాము, ఇది సెకండ్ బంచ్ అనమాట. ఇంకా పైనుంచి అన్నీ తీసి ఇలా అయితే నేను మురుకులు చేయాలంటే అన్నీ ఊర్లలో ఇంకా అన్నీ వాడుకునే దగ్గరికి కింద పెట్టుకుంటాం కదా, ఇంకా పైనుంచి అయితే అన్నీ తీసి ఇచ్చాను అత్తయ్యకి ఒక్కొక్కటి. ఇంకా అన్నీ పెట్టి ఇట్లా సుధరాయించుకొని ఇంకొకటిగా చేస్తున్నాము. అవి కూడా కాలిపోయినాయి చూడండి, అత్తయ్య అయితే తీస్తుంది మెల్లిగా. ఇంకా ఎక్కువ బ్రౌన్ కలర్లో అయితే వేపుకోవద్దండి, నార్మల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీస్తే అవి ఆల్రెడీ బ్రౌన్ కలర్లో అయిపోతాయి చల్లారితే. క్రిస్పీనెస్ కోసం వేడి నీళ్ళు వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలండి, చల్లనీళ్ళు అయితే యాడ్ చేసుకోవద్దు. వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఎన్ని రోజులు ఉన్నా కూడా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట.
కొందరైతే చాలా పప్పు చెక్కలు అవన్నీ వేసి చేస్తారు. మేము అవన్నీ వేయము. జస్ట్ జీలకర్ర, సో అది దాన్ని ఏమంటారు కదా, వాము అండ్ నువ్వులు అవే వేస్తామన్నమాట. కొందరైతే నల్ల నువ్వులు వేయొద్దు అంటారు. నల్ల మేమైతే నల్ల నువ్వులే వేసుకుంటాము. నల్ల నువ్వులు వేయొద్దు, తెల్ల నువ్వులు మాత్రమే వాడాలి అంటాం. తినేయండి అత్తయ్య. ఇంకా అత్తయ్య అయితే చైర్ మీద కూర్చొని చేస్తుంది. ఇంకా మురుకులు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే పకోడీ అన్న చేద్దాం పిల్లలకు అనేసి అత్తయ్య ఆనియన్స్ కట్ చేసి ఇస్తే ఇంకా నేను పిండి శనగపిండి అది ఇది వేసి ఇంకా కలుపుతున్నాను చూడండి పకోడీ కోసము. ఇలా ఆనియన్స్ అయితే ఇట్లా ఇలా నలుపుకుంటే ఇట్లా విడివిడి అయిపోతాయి కదా, అందుకోసమని నలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కరివేపాకు అవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది చూడండి. పుదీనా కొంచెం కరివేపాకు రెండు మిక్స్ చేసి ఇలా మెదిపి వేసుకోవాలి. నలిపి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో ప పడుతుంది అనమాట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా స్క్వీజ్ చేస్తూ కలపాలి. ఇందులో ఉన్న అందులో ఉన్న రసం మొత్తం ఆ పిండికి అనేది పట్టాలన్నమాట. ఇట్లా స్క్వీజ్ చేస్తూ కలపాలి. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా స్క్వీజ్ చేస్తూ కలపాలి. ఇంకా పిండి అయితే మనం జారుడుగా మనం పకోడీలు నార్మల్ బజ్జీలు ఎలా వేసుకుంటాం అలా వచ్చినాక కలపాలి. వేసుకున్నాం చూడండి. అయితే పకోడీ వేస్తున్నాను ఇటు సైడ్ నించొని. అత్తయ్య కూడా వేస్తా అన్నది. ఇంకా ఇద్దరు వేస్తుంటే ఫాస్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఆయిల్ మరీ ఫుల్ హీట్ అయిపోయింది అనమాట. అండ్ మీకు చెప్పదలుచుకుంది ఒకటి, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీలైనంత మందికి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, మీరు చెప్తుంటేనే ఇలాంటి ఇంకా మరిన్ని వీడియోలు అయితే చేయగలను. ఇలా అయితే టూ బంచెస్ కింద వేద్దాము అనుకున్నాం, కానీ అత్తయ్య అయితే ఒక బంచ్ చాలులే ఇంకా సరిపోతాయి, మళ్ళీ టూ బంచెస్ అయితే మళ్ళీ పెద్దది కదా బాండి, బాండి అంటాం మా తెలంగాణలో, ఇంకా మళ్ళీ ఎక్కువైపో ఎక్కువైపోతాయి అంటే ఇంకా నేను ఒకటే బంచ్ కింద అయితే సదిరేసాను అనమాట నేను మొత్తము. చూడండి ఇలా అయితే వేసుకుంటున్నాము. ఆయిల్ అయితే మస్తు హీట్ ఎక్కిపోయింది. ఇలా వేసుకుంటేనే చెయ్యి ఇట్లా చేతికి సెగ అనేది వస్తుంది. ఇంకేంటండి, మీరు ఈ హాలిడేస్లో ఎలా ఎంజాయ్ చేశారు? ఎవరింటికి వెళ్ళారు? అత్తయ్య వాళ్ళ ఇంటికా, అమ్మ వాళ్ళ ఇంటికా? వెళ్ళి పిండి వంటలు ఏం చేసుకున్నారు? సన్న మిక్చర్ అయితే ఇంత చేసాం, పిల్లలకి పెద్ద మురుకులు తిన్నీకి రాదనేసి సన్న మిక్చర్ అయితే ఇలా చేసాము. ఇంకా లాస్ట్లో అయితే పకోడీ కూడా అయిపోయింది. అత్తయ్య అయితే గిన్నెలోకి తీస్తుంది చూడండి సపరేట్గా. ఎంత బాగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. Bye friends.